Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. సో ఇంకా మా స్నానాలు అయిపోయాయి, గీతమ్మ స్కూల్కి వెళ్ళిపోయింది, మా ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు అనమాట. సో ఇంకా వంట స్టార్ట్ చేయాలి ఇప్పుడు వచ్చేసరికి. ఈరోజు అయితే సాంబార్ చేద్దాం అనుకుంటున్నా. ఇంట్లో ఉన్న ఒక జొన్న పత్తు, ఒక రెండు మూడు వంకాయలు ఉన్నాయి, ఉల్లిపాయ టమాటా, వాటితో చేసేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఈరోజు మా ఆయన గీతమ్మని స్కూల్కి దిగబెట్టడానికి వెళ్ళినప్పుడే ఇంకా courier చేసేసారనమాట. సో కొరియర్లు వచ్చేసరికి పోస్టల్కి వేసారండి. ఒక లెవెన్ కొరియర్స్ ఈ రోజు వేసారనమాట. రేపు మిగతావి వేస్తారనమాట. సో నేనైతే ప్యాక్ చేసేసి సైడ్కి పెట్టేసిన, ఆల్రెడీ మీకు నేను చూపించా కదా, ఉంచేసిన. ఆవిడైతే ఇంకా మా పిన్ కోడ్ కూడా ఇంకా పెట్టలేదు, ఒక్కటే యాడ్ చేయాలి. వైజాగ్ వాళ్ళది అన్నారు. పిన్ కోడ్ ఏంటో తెలీదు. మ్యాక్సిమం పిన్ కోడ్ ఉంటేనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు పోస్టల్లో. మేమైతే పోస్టల్కి వేస్తున్నాం, డిటీడీసీకి వేయలేదనమాట. డిటీడీసీకి ఛార్జ్ ఎక్కువ అనేది ఉంటుంది, అందుకే పోస్టల్లో స్పీడ్ పోస్ట్ వేస్తాం అనుకోండి సరిపోతుంది, ఫాస్ట్గా డెలివరీ అయిపోతుంది. సో ఇంకా మీకు తొందరలో కొరియర్స్ అనేవి ఇంటికి అనేవి వచ్చేస్తాయండి. మా అయితే ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అనుకుంటున్నాను నేనైతే. దగ్గరున్న వాళ్ళకి ఇంకా వేగంగా వెళ్ళిపోవచ్చు. సో వచ్చిన వెంటనే మాత్రం కంపల్సరీగా ఒకే ఒక్క రిక్వెస్ట్ అనమాట నేను అడుగుతున్నాను, వచ్చిందా లేదా అని చెప్పేసి నాకు మీకు వస్తే వచ్చింది సిస్టర్ అని చెప్పేసి ఈ మెయిల్కి ఒక మెసేజ్ అయితే పెట్టండి, ఎందుకంటే తెలుసుకుంటా. అవి మీరు మెసేజ్ పెట్టినవి నేను వీలైతే నా వీడియోలో కూడా షేర్ చేసుకుంటాను, మీకు ఓకే అంటే ఓకేనా.
సో ఇంకా పాపనైతే పడుకోబెట్టేసి నేను ఉల్లిపాయ ముక్కలు, జొన్నపొత్తు ముక్కలు, పచ్చిమిర్చి, టమాటీ కోసేసాను అనమాట. అలానే వంకాయలు కూడా తీసాను. అవి అదే చేసే ముందు కూర అదే సాంబార్ చేసే ముందు కట్ చేద్దాం అని చెప్పేసి సైడ్కి ఉంచేసాను. ఇంకా అది తపేలు కూడా పెట్టేసుకొని చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. పాప పడుకున్నప్పుడే నాకు ఫాస్ట్గా ఏ పనైనా అవుతుందండి. సో అందుకోసమే తను పడుకున్నప్పుడు నేను మ్యాక్సిమం చేసుకుంటాను పనులు మాత్రము. అది తెలివేసి ఉందంటే అసలు ఏం చేయనివ్వదు, అల్లరి అల్లరి పడుతుంది, ఎత్తుకోమంటుంది. ఎత్తుకొని పని చేయడం అంటే చాలా కష్టమైపోతుంది. ఈ మధ్య మాత్రం నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను. ఈ మధ్య ప్రెషర్ కూడా ఎక్కువ అవుతుంది. సో ఇంకా అలాగ తాలింపు
స్మెల్ అయితే బాగానే వస్తుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా సాంబార్ అనేది లాస్ట్కి వచ్చిందండి. ఇప్పుడే సాంబార్ మసాలా కూడా వేసాను. ఈరోజు జొన్న పొత్తులు అనడం ఒకే ఒకటి ఉంటే అది కూడా వేసాను, బాగుంటుంది టేస్ట్. సో ఫైనల్గా సాంబార్ అయితే మరుక్కొచ్చింది, ఇంకా నేను ఆపేస్తాను. మార్నింగ్ కూడా నేను ఏం తినలేదండి. అంటే మా ఆయనకి గోధుమ పిండి అట్లు వేస్తాను, ఆ తీపట్లు నాకు నచ్చవు అనమాట. సో అందుకని నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదు. ఇప్పుడు టైం కరెక్ట్గా ఒంటి గంట అవుతుంది అనమాట. వంట అయితే అయిపోయింది, అన్నం కూడా పెట్టేసాను, అయిపోయింది. ఇప్పుడైతే నేను తినేస్తాను, ఆకలి వేస్తుంది, మార్నింగ్ నుంచి తినలేదు కదా అందుకోసం. తినేద్దామమ్మా, నువ్వు తింటావు నాతోని సాంబార్ అన్నం. పిండి ఏం నంచుకొని తినేస్తే ఎక్సలెంట్ ఉంటుంది. ఇంక ఈరోజు మా ఆయన కోసం వెయిట్ చేయట్లేదు అనమాట. మార్నింగ్ నేను తినలేదని మా ఆయనకి కూడా తెలీదు, తిడతారు తెలిస్తే.
ఇంకా సాంబార్ వేసుకొని తెచ్చేసుకున్నాను అనమాట.
బా ఎంత హ్యాపీగా ఉందో తెలియదండి. ఏదైనా అంతే, కడుపు నిండుగా ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సూపర్ ఉంది అసలు సాంబార్ మాత్రము. మరి ఆకలితో ఉన్నానని సూపర్గా ఉందో లేదో నిజంగా బాగుందో మరి మా ఆయన వచ్చినాక కనుక్కోవాలి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది, చాలా బాగుంది పిండోడియంతో. అలానే ఆ జొన్నపొత్తు కొరుకుతున్నప్పుడు బాగా టేస్ట్ బాగా భలే అనిపిస్తుంది. నిజంగా సాంబార్లో జొన్నపొత్తులు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీలో సాంబార్లో జొన్నపొత్తులు వేస్తారో లేదా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే వేసుకుంటాము జొన్నపొత్తు ముక్కలు కూడా. ఇంకా పాప అయితే చిన్న చిన్నగా మురీలన్నీ వంపుకొని తింటుంది అనమాట. కొంచెం అన్నం తినిపించాను కానీ తినలేదు సరిగ్గా, తినేసాను అనమాట. పిండోడియం గబుక్కు నోట్లో పెట్టి కొరికిసుకుంది, ఇదే కావాలి అని చెప్పేసి. నాతో పాటుగా కారం కారం అని గోల వాటర్ తాగింది ఇప్పుడే సిప్పర్ బాటిల్తోనే. సో ఇంక ఇప్పుడు ఖాళీయే, టైం అయితే ఒంటి గంట పావు అవుతుంది. నేను పావు గంటలో అన్నం తినేసాను తృప్తిగా. సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా బిగ్ బాస్ వేసుకుంటాను అనమాట. ఇంకా వీడియో ఒక టూ ఎడిటింగ్స్ ఉన్నాయి, అదే వీడియో షూటింగ్స్ ఉన్నాయి అనమాట. షూట్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి. బట్ ప్రస్తుతానికైతే నేనేం తీసే మూడ్లో లేను, ఎందుకంటే పాప లేసి ఉంది, తీయడం అవ్వదనమాట. సో తను పడుకున్నప్పుడే చేసుకోవాలి. హ్యాపీగా బిగ్ బాస్ చూసుకుంటాను. నిన్నటి షో ఏమైందో తెలీదు. ఇంతకీ మీరేమనుకుంటున్నారు, బిగ్ బాస్లో ఎవరు విన్నర్ అవుతారు అనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను వచ్చేసరికి నిఖిలే పక్కాగా విన్నర్ అవుతారని అనుకుంటున్నాను అనమాట. చూద్దాం ఏం జరుగుతుందో.
ఆయన అయితే ఇప్పుడు లంచ్కి వచ్చారు, లంచ్ చేసిస్తున్నారు. ఎలా ఉంది నాని సాంబార్?
బాగుంది.
బాగుందంట. మాకు లెనిష్ పాప మాత్రం మా ఆయన పర్సుతో ఆడుకుంటుంది అనమాట.
ఆయన అయితే డ్యూటీ నుంచి వచ్చేసి మళ్ళీ బయటకు వెళ్ళారనమాట. గీత మొన్న మా ఆయన ఉల్లిపాయలు గట్ల లేవు తీసుకురావడానికి అన్నట్టు. సో నేనైతే అంతలోపు వాళ్ళు వచ్చేసిన తర్వాత గ్రైండర్లో అలాగే వదిలేసా. గ్రైండర్ రేపు తీయచ్చు ఇడ్లీకి. నెక్స్ట్ మధ్యాహ్నం సాంబార్ ఉంది, ఇప్పుడే రైస్ కూడా పెట్టాను, కూడా తాగేసామన్నమాట. అప్పటికి హాఫ్ అన్ అవర్ దాటిపోయింది. టైం అయితే ఇంక ఏడున్నర అవుతుంది. చాయ్ కూడా ఏ రోజు లేట్గా తాగాము. అతను వచ్చిన తర్వాత ఒక గంట పోయినాక చేయమంటే చేసిన. సో ఇంకా రైస్ కూడా పెట్టాను, పని అయిపోతుంది అని చెప్పేసి. ఇప్పుడైతే బెడ్రూమ్ బెడ్షీట్ గట్రా మార్చాలి. ఏ లినిషరా రా రా దాయ్ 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 ఏ బెడ్రూమ్ చూడండి అలా చేశారు వచ్చి మొత్తం కెచ్చడాలు కెచ్చడాలు ఉండే. నెక్స్ట్ ఇది కూడా మాసిపోయింది అనమాట. ఇప్పుడైతే తీసేస్తా, తీసి ఇంకొకటి వేస్తాను. వాళ్ళు వచ్చేసరికి ఇంకా నీట్గా చేసేసేయాలి ఇదంతా. సో ఇంక ఈ మధ్య వీడియోస్ కూడా ఎక్కువ లెంతీగా నేను తీయలేకపోతున్నాను అనమాట. నాకు అవ్వటం లేదు, ఈ ఇద్దరు పిల్లలతో చేసేసరికి చాలా నీరసం అనిపిస్తుంది. లెనిషా పాప చిన్నప్పుడు బాగానే అనిపించింది, కానీ ఇప్పుడు తను పెద్ద అవుతుంటే తనకి ఫీడింగ్ కంటిన్యూస్గా ఇవ్వడం చాలా ఇబ్బంది అనిపిస్తుంది. తనకి మానిపించడానికి నేనైతే చిట్కాలు అన్నీ ట్రై చేస్తున్నా కానీ అవ్వట్లేదు. మొన్న అయితే ఎవరో జెండు బొమ్మ రాసుకుంటే మానేస్తారు పిల్లలు అని చెప్పేసి జెండు బామ్ కూడా అప్లై చేసుకుని ఫీడింగ్ ఇచ్చాను. బట్ అది కూడా తాగేసింది అనమాట. ఇక్కడ నుంచి రోజుకొకటి ట్రై చేయాలి నేను, కలబంద రాయడం, వేపాకు రాయడం, ఎలాగైనా తనకి మాన్పించేయాలి. ఎందుకంటే ఈ మధ్య నాకు హెవీగా హెడేక్ వచ్చేస్తుంది డైలీ అప్పుడులాగా. అప్పుడు గీతమ్మకు కూడా అలానే ఫీడింగ్ ఇచ్చినప్పుడు అలానే వచ్చేసింది అనమాట, అప్పుడులాగే వచ్చేస్తుంది.
అమ్మ సన్ను కావాలి.
సో ఇబ్బందిగా అనిపిస్తుంది. సో అందుకోసమే వీడియోస్ కూడా లెంతీగా మీకు రావట్లేదు అనమాట. నాకు వీలైనంత వరకు తీస్తున్నాను. సో సారీ, ఏమీ అనుకోకండి.
అమ్మ సన్ను కావాలి.
సో ఇదే అండి ఈరోజు వీడియో కూడా. రేపటి వీడియోలో అయితే మళ్ళీ.